U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఒక చిన్న విషయం మీకు, లైక్ అంటే ఇంతకాలం ఇండస్ట్రీలో ఉన్నారు, మీది పెద్ద ఏజ్ కాదు. సో ఇప్పుడే మీరు ఇండస్ట్రీ నుంచి ఎందుకు బయటకు వచ్చేసారు? అంటే చాలా మంది టాలెంట్ ఉంది, చాలా సర్కిల్ ఉంది మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ చాలా చిన్న ఏజ్లోనే ఇండస్ట్రీకి వచ్చారని తెలిసింది నాకు. అప్పటి నుంచి ఇప్పటికి మొన్న మొన్నటి వరకు పూరి సార్ మూవీస్ అన్ని కూడా మీరే చేశారు. సడన్ గా ఇండస్ట్రీ నుంచి బయటకు ఎందుకు వెళ్ళిపోయారు? రీజన్ ఏంటి?
సడన్గా ఏం వెళ్ళలేదు. అంటే నాకు పిల్లల మ్యారేజెస్, కొంచెం ఇంకా బాధ్యతలన్నీ పెరిగినాయి, మనవళ్ళు మనవరాళ్ళు, దానివల్ల కొంచెం గ్యాప్ తీసుకోవాల్సి వచ్చింది.
హ్మ్. మనవళ్ళు మనవరాళ్ళు అంట.
నా మనవడికి ట్వెల్వ్ ఇయర్స్ అండి.
హ్మ్.
ఒక మనవరాలకి టెన్ ఇయర్స్, ఒక మనవరాలు సెవెన్ ఇయర్స్. ఇప్పుడు లేటెస్ట్గా మాకు ప్రిన్స్ పుట్టాడు, వాడు సెవెన్ ఫైవ్ మంత్స్.
హ్మ్. బుజ్జి బాబు. హ్మ్.
ఇంకా పిల్లల మ్యారేజెస్ అన్నీ అయిపోయినాయి, అందరు సెట్. ఇంకా పిల్లలు కూడా వద్దన్నారు, ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డావు కదమ్మా ఇంకెందుకు అంటే.
హ్మ్.
కష్టపడ్డం అంటే అందరు కష్టపడతారు. పర్ డే థర్టీ రూపీస్ నుంచి నేను కష్టపడ్డాను.
Thirty rupees.
రోజుకి ముప్పై రూపాయల నుంచి వర్క్ చేశాను.
హ్మ్.
పార్లర్లో వర్క్ చేశాను, పార్లర్లో నేర్చుకున్నాను, పార్లర్ పెట్టాను. ఒక twenty two years beauty parlour run చేశాను.
హ్మ్.
ఆఫ్టర్ that మళ్ళీ సీరియల్స్కి వచ్చాను.
హ్మ్.
పెళ్లి చూపులు, ఎండమావులు, ఇవన్నీ పాత సీరియల్స్, ఆగమనము, చాలా సీరియల్స్కి మేకప్, హెయిర్ స్టైల్స్ అన్నీ చేసేదాన్ని.
హ్మ్. అన్ని హిట్ సీరియల్సే. ఎండమావులు, పెళ్లి చూపులు, మంచి.
మంజులా నాయుడు గారు, బిందు నాయుడు గారు బాగా సపోర్ట్ చేసేవాళ్ళు.
ఆగమనం అంటే శృతి గారి ఇంట్రొడక్షన్ కదా, ఎప్పుడు సీరియల్ అసలు అది.
ఎస్ ఎస్ అవును అవును. నేను సీరియల్స్లో ఫస్ట్ చేసింది శృతి గారికే.
అవునా? సూపర్. హ్మ్.
తనకి అప్పుడప్పుడు చెప్తా ఉంటా, ఫస్ట్ చేసిన ఆర్టిస్ట్ రాను అని.
అవునా? ఓకే. అంటే మీన్ మీరు మెయిన్ అసలు మూవీస్ కదా, సీరియల్స్ కంటే ముందు కూడా ఫస్ట్ నుంచి?
లేదు, ఫస్ట్ సీరియల్సే.
ఫస్ట్ సీరియల్సా?
సీరియల్స్ వచ్చి మేకప్ అండ్ హెయిర్ స్టైల్స్ రెండు చేసేదాన్ని.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత నుంచి సినిమాలకు వచ్చాను.
సినిమాలకి వచ్చే మూవీస్ అంటే అసలు ఈ ఫీల్డ్ లోకి వచ్చే ముందు
ఫస్ట్ హలో అల్లుడు మూవీ చేశాను తెలుగు.
హలో అల్లుడు, సుమన్ గారి మూవీ.
సుమన్ గారు, రంభ గారు, అదే movie first movie.
Okay, Super.
తర్వాత తపస్సు, ఇంకా అలా అన్ని ఒక సంవత్సరం అయితే నేను చేసిన సెవెన్ మూవీస్ హిట్ అయినాయి.
సో దీన్ని బట్టి నాకు ఏమర్థమైందంటే మీతో హెయిర్ స్టైల్ చేయించుకున్నా కానీ మేకప్ చేయించుకున్నా కానీ వాళ్ళు డెఫినెట్గా టాప్ పొజిషన్లోకి వెళ్తారు.
వాళ్ళ అదృష్టం, నా అదృష్టం, గాడ్ గిఫ్ట్ అంతే.
హ్మ్. అంటే మీ చెయ్యి అలా తిరుగుతుంది అనమాట అప్పట్లో.
అంతే,
బట్ నాకు వెళ్ళేలోపు మీరు ఏదో ఒకటి హెయిర్ ఏదో ఒకటి సెట్ చేసి పంపించాలి, ఎందుకంటే ఏమో మేబీ నేను కూడా చాలా పాపులర్ అవ్వచ్చేమో.
కంపల్సరీ చేస్తాను. మీరు ఆల్రెడీ పాపులర్ అయినండి, మీరు పాపులర్ అయ్యారు కనుక హిట్ టీవీలో ఉన్నారు
<laughs> Thank you, thank you. మా ఛానల్ అసలు ఇవాళ మీరు మామూలుగా లేపట్లేదు. Thank you so much.
అంతే కదా.
Hit T V డెఫినెట్గా చాలా మందికి హిట్ లైఫ్ ఇస్తూ ఉంటది.
దాని పేరులోనే ఉంది కదండి hit, hit TV అంటే ఇంతే కదా ఇంకా.
Yeah yeah. సో అండ్ వన్స్ మీరు వచ్చిన తర్వాత ఇండస్ట్రీకి నేను విన్న దాని ప్రకారం మా తినడానికి కూడా లేని రోజులు మీరు ఫేస్ చేసారు అని చెప్పి తెలిసింది.
ఉమ్. ఆ, అంటే సీరియల్స్కి వచ్చే టైంకి అలా ఉన్నాము.
హ్మ్.
తర్వాత ఓకే, సీరియల్స్ నుంచి సినిమాలు, సినిమాలకు వచ్చిన తర్వాత బాగా, అంటే ఇప్పుడంటే టెక్నీషియన్స్కి అందరికీ కార్లు అవి ఉన్నాయి, కానీ అప్పట్లో కృష్ణానగర్ మెయిన్ రోడ్డుకి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
కృష్ణానగర్ మెయిన్ రోడ్డుకి వచ్చి ఎవరి బ్యాగ్ వాళ్ళు తీసుకొని వస్తే, ఇప్పుడు సురేష్ ప్రొడక్షన్లో చాలా సినిమాలు చేశాను.
హ్మ్.
రామానాయుడు గారు ఏంటంటే ఒక్కొక్కళ్ళ బ్యాచ్కి కెమెరా డిపార్ట్మెంట్ ఉంటే ఒక కారు, మేకప్ హెయిర్ కాస్ట్యూమ్కి ఒక కారు, అట్లా ఉండేది. అట్లా ఏ ఏ డిపార్ట్మెంట్కి అక్కడ బండ్లు ఉండేవి, వెళ్ళిపోయి మేము అది ఎక్కేసి వెళ్ళిపోయేవాళ్ళం.
ఓహ్!
అలా మనమే రోడ్డు మీదకి వెళ్ళి ఎక్కాల్సి వచ్చేది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ,
ఇప్పట్లా అప్పుడు ఇంటి ముందుకు కార్లు రావడం, పికప్ చేసుకోవడం అవేం లేవు.
అప్- లేదు లేదు, తర్వాత తర్వాత వచ్చింది. కానీ ఇంకా ఎప్పుడైతే ఆర్టిస్ట్ పర్సనల్ కొంచెం అంతా అప్డేట్ అయిపోతూ ఉంటారు, ఇక దాని నుంచి అన్నీ మారుతూ వస్తూ ఉన్నాయి అంతే.
ఆ! ఎందుకు అడుగుతున్నానంటే జనరల్‌గా ఆర్టిస్ట్‌ల కంటే కూడా సెట్‌లో మీరు ముందుండాలి.
అవును
ఎందుకంటే ఆర్టిస్ట్‌లు చాలా మంది పంక్చువల్‌గా ఉండేవాళ్ళు చాలా మందుంటారు. సో, ముందు మీరుండి అంతా రెడీ చేసుకొని పెట్టుకోవాలి కాబట్టి, వీళ్ళకంటే ఒక గంట ముందు మీరే లేవాలనుకుంటా నాకు తెలిసి.
అంతే, హండ్రెడ్ పర్సెంట్ అంతే,
అండ్ ఆర్టిస్ట్‌లందరూ వెళ్ళిపోయిన తర్వాత మీరు ఇంటికొస్తారు.
అంతే కదా మరి.
చాలా మందితో మేము ఆర్టిస్ట్‌లతోటి ఇంటర్వ్యూస్ చేస్తూ ఉంటాము. కానీ మాకు తెలిసిన అంటే మాకు మాత్రమే తెలిసిన విషయం ఏంటంటే, ఇప్పుడు మేము కూడా మా స్టూడియోలో మేకప్ మాన్స్‌ని వీళ్ళని చూస్తే, ఒక యూట్యూబ్ ఛానెల్ రన్ చేస్తున్న మాకే, ఒక డిజిటల్‌లో ఉన్న మాకే ఇలా ఉంటుందంటే, ఒక మూవీ చేస్తున్నప్పుడు ఆ వాళ్ళెంత ఆ టెక్నీషియన్స్ ఎంత కష్టపడాలి. Not not only you, camera department అవ్వనివ్వండి, ఎనీబడీ ఎవరైనా కానీ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అందరికీ ఇదే ఉంటుంది.
ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ మొత్తం అందరూ.
కానీ మీ విషయానికొచ్చేసరికి ఒక లేడీ ఆహ్, అంటే మీన్ ఒక లేడీ టెక్నీషియన్ అనేసరికి ఏమిటంటే మీరు పొద్ అందరికంటే ఫస్ట్ వెళ్ళాలి.
అవును
అందరి తర్వాత రావాలి. కాకపోతే కంప్లీట్‌గా మీరు ఆఫ్ కెమెరా ఆఫ్ కెమెరా ఉంటారు.
అవును,
సో, చాలా మందికి మీ కష్టం అనేది తెలీదు. అప్పట్లో ఎప్పుడైనా మీకు ఆ రిగ్రెట్ అనేది ఉండేదా? అయ్యో! మేము ఇంత కష్టపడుతున్నాము. అయినా మేము బయటికి రాలేకపోతున్నాము అని చెప్పి.
ఆ, అనిపిస్తుంది. ఏదైనా సినిమా బాగా హిట్ అయింది, బాగుంది అన్నప్పుడు చూడు మనం ఏ- మనం చేసాము, ఈ సినిమా ఇంత హిట్ అయింది, మనకి ఎక్కడ ఏం పేరు లేదు, మనం ఇంత కష్టపడ్డాం, ఈ టైంకి వెళ్తాము అని ఉంటుంది.
హ్మ్.
ఆల్మోస్ట్ ఎవరికైనా ఉంటుంది అది, మనకి ఒక గుర్తింపు రాలేదు అనే ఫీలింగ్ అయితే ఉంటుంది.
హ్మ్. డెఫినెట్‌గా ఇప్పుడు 'రంభా' గారు అంత అందంగా ఉంటారు.
అవును, నేను ఆనాటి శ్రీదేవి నుంచి ఈనాటి శ్రీదేవి గారి వరకు అందరికీ చేశానండి.
ఆవిడని అంత అందంగా కనపడాలి అంటే వావ్! శ్రీదేవి గారికి కూడా.
వాణిశ్రీ గారికి కూడా చేశాను.
ఆ!
అదే హలో అల్లుడు మూవీలో వాణిశ్రీ గారికి చేశాను, రంభ గారికి.
ఆ!
ఎస్, అవును, ఆవిడకి చేశాను.
అత్తగారు క్యారెక్టర్ కదా ఆవిడ. రైట్. హ్మ్.
ఆవిడికి చేయడము శ్రీదేవి గారికి చేయడం అంటే నా అదృష్టం.
హ్మ్.
శ్రీదేవి గారు ఫస్ట్ షూటింగ్ ఉందండి హిందీ మూవీ అని అన్నారు.
హ్మ్.
అంటే లేదండి ఫీవర్లో ఉన్నా అని చెప్పాను. ఆర్టిస్ట్ ఎవరైనా శ్రీదేవి గారు అంటే ఐదు నిమిషాల్లో వస్తున్నానండి, నాకు రెమ్యునరేషన్ కూడా వద్దని చెప్పాను నేను.
ఆ!
అంటే ఆవిడికి చేయటం అంటే నేను అదృష్టంగా భావిస్తా కదండి.
హ్మ్. ఏం చేశారు శ్రీదేవి గారికి?
జుదాయి మూవీ కిచెన్ సాంగ్ ఉంటుంది కదా, అక్కడ ఇక్కడ చేశారు అది హైదరాబాద్లో.
హ్మ్.
వాళ్ళ హెడ్ డ్రెస్సర్ రాలేదు, అది నా అదృష్టం, నేను వెళ్ళి చేశాను అనమాట అప్పుడు.
సూపర్. సూపర్.
ఉమ్, పూనం ధిల్లన్ శ్రీదేవి గారు ఇద్దరికి చేశాను ఆ మూవీలో.
హ్మ్. కానీ శ్రీదేవి గారు ఆహ్, ఇప్పుడు మామూలుగా ఆ శ్రీ శ్రీదేవి గారి దగ్గర నుంచి ఈ శ్రీదేవి గారి వరకు అందరికి చేశానని చెప్పేసి అంటున్నారు. మధ్యలో ఎంతోమంది హీరోయిన్స్. కానీ మీరెప్పుడు అనిపించలేదా? అంటే మీరు చాలా బావున్నారు. మీకెప్పుడు అనిపించలేదా? నేను ఇలానే ఎందుకుండాలి? కెమెరా ముందుకొద్దాము అని.
ఒక్క నిమిషం, నేను ఇప్పుడు అద్దం తెచ్చుకుంటానండి.
<laughs> ఎందుకు అద్దం తెచ్చుకోవడం?
ఇప్పటిదాకా ఆ థాట్ రాలేదండి.
హ్మ్.
కనీసం మా ఆయన కూడా పొగడలేదు ఎప్పుడు నన్ను.
<chuckles> నేను చెప్తున్నాను కదా! మీకు మీకు అన్- మనకు మనం ఎప్పుడైనా కానీ అందంగానే కనిపిస్తాం అద్దంలో చూసుకున్నప్పుడు.
అవును.
మీకు ఎప్పుడు అనిపించలేదా?
లేదండి.
ఒక హోమ్లీ లుక్ చక్కగా కనబడుతున్నారు.
హ్మ్.
ఆ ఇప్పుడు మీరు ఆల్రెడీ ఇద్దరు పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు ఉన్నా గానీ యంగ్‌గా ఉన్నారంటే అప్పుడు ఇంకా ఎంత అందంగా ఉండుంటారు.
అంటే మా పిల్లలకి తొందరగా మ్యారేజెస్ చేసేసానండి. మా పాపకి ఎయిటీను.
హ్మ్.
అట్లా మా పిల్లలకి తొందరగా మ్యారేజెస్ అయిపోయినాయి. నాకు థర్టీ సెవెన్ ఇయర్స్‌కి అల్లుడొచ్చాడు.
ఓహ్!
అలా అందుకని మేము యంగ్ ఉన్నా వాళ్ళు కూడా యంగ్ ఉన్నారు. హ్యాపీ అన్నమాట.
మీరు చాలా తొందర పడ్డారు.
అవును.
<chuckles> మరి మీ పెళ్లి ఎప్పుడైంది? ఎన్ని ఇయర్స్‌కయింది?
నాకు సెవెంటీన్‌కి మ్యారేజ్ అయిందండి.
ఆస్ హ్మ్.
సిక్స్టీన్ ఎండింగ్‌లో మ్యారేజ్ అయింది. సెవెంటీన్ ఎండింగ్‌లో మా బాబు.
హ్మ్.
నైన్టీన్.